లూకా రాసీరు నెల్లి వార్త 6వ అధ్యాయం. ఒరు యూదుంగల విశ్రాంతి రోజు అందయ్యి పంట చేనులు పోనిందాగా అందయ్యి శిష్యులుంగు గోధుమ కొత్తింగలై తుంచిగిను కైలి నవిసిను తిన్నిందాంగు. అప్పు పరిసయ్యుంగల్ల కొన్నేరు విశ్రాంతి రోజు సేకార యాల నేంగు ఎత్తుకు చేసినారంగే ఇండు అంగలై కేకరేగే. అప్పు ఏసయ్యి అంగగట్ట ఇబడ సొన్న, దావీదు అందాలు కూడా ఏరంగు పశాయిరప్పు దావీదు ఎను చేశానో అత్తెయి నీంగు చదివారంగే. అందాలు బొగా మందిరముల పోయి యాజకింగ తప్ప పిని దారు తింగారిక్రు పరిశుద్ధమైన రొట్టింగ్ ఎర్తుని తిండు అందాలు కూడా యారంగలుగు కొడతానల్లేవా ఇండు ఏసయ్యి సొన్న. ఆనా పరిశుద్ధమైన ఆలు మంగాన నాను విశ్రాంతి రోజుకు యజమాని ఇండు పరిసయ్యులుంగట్ట సొన్న. ఉన్నోరు విశ్రాంతి రోజు ఏసయ్యి యూదుంగల ప్రార్థనా మందిరం ఉల్లగపోయి బోధించి నీరప్పు అంగ ఊసిపోయిరు సోతుకైగారం వత్త ఎన్న. మోసే కట్టుబాటై బోధింకరంగు పిని పరిసయ్యులుంగు అందయ్యి మాల నింద పోడో నిండు విశ్రాంతి రోజు బాగుసేకరానెనుమో ఇండు అందైనయ్యి కండి పిరిసినిందాంగు. ఆనా ఏసయ్యి అంగ ఆలోచనగై తెంజిగిను కయ్యి ఊసిపోయారం గట్ట నెయ్యి ఏంజిగిను నడుకారం నడిపిగో ఇండు సొల్రేగే అందాలు ఏంజీను నడిపిన. అప్పు ఏసయ్యి విశ్రాంతి నండు మేలు సేకుతు ధర్మమా, కీడు సేకుతు ధర్మమా, పెరానై రచ్చింకుతు ధర్మమా, పెరానై ఎడుగుతు ధర్మమా ఇండు ఉంగలై కేన్నారిండు అంకట్ట సొన్న. పిని ఏసయ్యి అంగల్లేరు జేలి పాతు అందాలెయ్యి ఉను కయ్యై సాపిగో ఇండు అందాలు గట్ట సొన్న. అవ్వ అప్పుడే సేకిరేలే అందాలు కయ్యి నండాయిపోసి. అప్పు మోసే కట్టుబాటే బోధింకరంగులకు పరిసయ్యుంగలకు అంగేరంగల్లేరుగు ఎమ్మో కోమ వందు ఏసైనయ్యి ఎనుశాకలమా ఇండు వత్తరగట్ట వత్తరు పేసిగినాంగు. అంద రోజుంగల్ల ఏసయ్యి ప్రార్థన చేగుతుకు కొండ మేళ పోయి బొగానే ప్రార్థన చేసిను అంద రాత్రి గడపన. ఇంజిపోటెప్పు ఏసయ్యి అందయ్యి శిష్యుంగలై కూటు అంగల్ల 12 శిష్యుంగలై ఎన్నిగిను అపోస్తులంగిండు ఎచ్చా.
ఇంగు దారిండాగా అందయ్యి దారుగు పేతురిండు ఉన్నోరు పేరు ఎచ్చానో అంద సీమోను, అందాలు అర్ధంబి ఆన ఆంద్రేయి, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్పయిగి మంగాన యాకోబు, జెరోతు ఇంగర సీమోను, యాకోబుగు మంగాన యూదా, ఏసైనయి పిర్సికుర్రమాన ఇస్కరియోతు యూదా ఇంగరంగు. ఏసయ్యి అందయ్యి అపోస్తులం కూడా ఎరిగి వందప్పు ఇశాలమా ఇక్కురు తావులు నడిపినప్పు ఉన్నా కొన్నేరు శిష్యులుంగు అందయ్యి కూడా ఇందాంగు. ఉన్నా అందయ్యి బోధించినీదు ఆలకింకితుగు అంగ జబ్బుంగలై పోవర్సితుగు యెరూషలేము పట్టణతలిందు, యూదయ ప్రాంతంలిందు, తూరు సీదోను ఇంగర పట్టణతల కల్లారం ఒడ్డార్లిందు పెది జనం గుంపు వందిందాంగు. ఇంగే అల్లార పేయింగ వల్ల బాధపట్టినారంగు. ఏసై గట్టకు వందు పూర్తిగా బాగుపట్టాంగు. బాగుపరచర శక్తి అందయిన్లిందు వందు అల్లేరయ్యి బాగు చేసినిందిసి. అత్తుకు జనంగు గుంపు గుంప ఏసైనై అంటో నిండు ప్రయత్నం చేశాంగు. అతి బాతికి ఏసయ్యి అందయ్యి శిష్యులుంగు జేలి పాతు ఇబడెన్నా, ఇల్లారగాన ఉంగులుగు బొగాదయే ఉంగ మేలా ఇక్కురు. బొగా రాజ్యం ఉంగుల్దు. ఇప్పు పశాయిరు జనగల బొగాదయ ఉంగ మేలా ఇక్కురు. నీంగు తృప్తా ఇక్కరంగే. ఇప్పు అల్దినేరగాన నీంగు బొగాదయ ఉంగ మాల ఇక్కురు. ఉంగులయ్యి సిదికిరాపల సేకరణ పరిశుద్ధమైన ఆలుమాంగ కోసం ఆకంగ ఉంగలయ్యి అసహించును ఎలిగి తొత్తోటు నిందపోటు ఉంగ పేరు సెడిపోటీరు ఇండు సొందప్పు నీంగు ధన్యులుంగు. అంద రోజుగల్ల బొగాదయే ఉంగ మాల ఈరిత్తుకు సంతోషమా ఇందును తోతాడుంగు. ఇద్దో ఉంగ బహుమానం పరలోకతల గొప్ప ఇక్కురు. జనంగు ముత్తాత కాలత ప్రవక్తలకు అదే తీరా చేశాంగు. అయ్యో ఇక్కితానంగలా ఉంగులకు శమ. ఎత్తుగిండాగా ఇంద లోకతలీరు సంతోషమయ్యి నేంగు అనుభవించింగి. అత్తుగు పరలోకతలీరు ఎబడింద సంతోషమయ్యి నేంగు అనుభవింకి మాటంగే. అయ్యో ఇప్పు ఓరు నిండారంగలా ఉంగులకు శ్రమ, ఉంగులకు పసి తట్టురు. అయ్యో ఇప్పు సిచ్చినారంగలా నేంగు మొత్తిన అలవరంగే.
ఆకంగు అల్లేరు ఉంగలై మెచ్చినప్పు ఉంగలుగు శ్రమ. అంగ ముత్తాత కాలతలే అబద్ధ ప్రవక్తలకు అదే తీరా చేశాము. ఎను పేసింగ ఆలకించి నేరంగాన ఉంగలుగు నా సొల్లదు ఎందిండాగా ఉంగ పగకారయ్యి ప్రేమియింగి, ఉంగలయ్యి అసహించారంగలుగు మేలు చేయింగి, ఉంగలై శపింకరంగలయ్యి దీవియింగి, ఉంగలై బాధెక్కరంగల కోసం ప్రార్థన చేయింగి. ఉనెయ్యి ஒரு చెంపమాల అర్రివింజేలి ఉన్నోరు చెంప కూడా కాటు. ఉను మేలాయిరు కండావయ్యి ఎర్తును పోరవనుగు ఉను సొక్కాయి కూడా ఎర్తును పోసొల్లు. ఉనేయి కేకరంగు ప్రతి ఒత్తరుగు కుడు. ఉను సొమ్ము ఎర్తును పోరవం గట్ట అత్తెయ్యి తిరిమి కేకబాదు. జనంగు ఉంగలుగు ఎబడసేకోనిండు నీంగు కోరినేరంగలో అబడే నేంగు అంగలుగు చేయింగి. ఉంగలయ్యి ప్రేమింకరంగలయ్యి నేంగు ప్రేమించాగా బొగాంగట్టిందు ఉంగలుగు ఎనుమేలు వర్రు. పావం సేకరంగు అంగలై ప్రేమించినేరంగలయ్యి ప్రేమించినేరాంగల్లేవా? ఉంగలుగు మేలు సేకరంగలగే మేలు చేసినిందాగా బొగా ఉంగలుగు ఎను మేలు సేకరా? పావం సేకరంగు అప్పుడే సేకరాంగు. నేంగు దారుగట్ట తిరిమి ఎర్తుగోనిండు ఎదురు పాకరంగలో అంగలగే అప్పు కుర్తాబలానగా బొగా ఉంగలుగు ఎను మేలు సేకరా? అబడే పావం సేకరం కూడా అంగో డబ్బై తిరిమి ఎత్తుకొచ్చిండు ఉన్నోరు పావం సేకరంగులకు డబ్బు అప్పు కుర్రాంగు. ఎత్తుగిండాగా బొగా చేసిరు మేలుగు వందనాలు సొల్లారంగు సెడియాలంగ సేకరంగు మేల దయ కాటమా యారా. ఆనా నేంగు ఉంగ పగకారయ్యి ప్రేమియింగి మేలు చేయింగి పిని కుర్రాగిండు ఆసెచ్చిగార అప్పు కుడుంగు. అప్పు ఉంగ బహుమానం ఎమ్మో గొప్ప ఇక్కురు. నేంగు బొగా పైంగి మేరాయి ఇక్కరంగే. అత్తుగు పరలోకతల ఈరు ఉంగ అప్ప కనికరింకరమా ఈరాబలే నేంగు కనికరింకరాబలే ఇదింగి. నేంగు పేతిగా కారగు తీర్పు తీర్చారంగే. అప్పు బొగా ఉంగ గురించి తీర్పు తీర్చ. దారుమాల తప్పుగు కాటారంగే. అప్పు బొగా ఉంగ మాల తప్పు కాట. నేంగు పేతిగా కారయ్యి క్షమియింగి. అప్పు బొగా ఉంగలయ్యి క్షమింకరా. ఉంగ కట్టీదు ఎదువానా పేతిగా కారకు కుడుంగు. అప్పు బొగా ఉంగలుగు కుర్రా. అమితి కుదిలించోటు కీలుగు జార్రాబలే నెర్మా కొలతయ్యి బొగా ఉంగ మడిలి కొలవరా.
నేంగు ఎంద కొలతలే కొలత పోర్రంగలో అంద కొలతలే ఉంగులుగు బొగా తిరిమి కొలత పోర్రా ఇండు సొన్న. పిని ఏసయ్యి అంకట్ట ఇంద నీతి కథయి సొన్న. గుడ్డికారన్ ఉన్నోరు గుడ్డికారనుగు ఒలి కాటమాట అపడ చేశాగా అంగ రెండేరు కుల్లి ఉల్ద్వర్రాంగల్లేవా? శిష్యమి అందాలు గురువేగేటి గొప్పగారం ఆవ. ఆనాగా నేర్చెర ప్రతి ఒత్త అందాలు అమ్మ గురువు తోబుట్టు ఇక్రా. నియ్యి ఉను కన్నులీరు దోలమయ్యి పాతిగార ఉను అర్ధంబి కన్నులీరు చిన్ని నలుసయ్యి ఎర్తిపోర్తగు పాతినారెత్తుగు? ఉను కన్నులీరు దోలామయ్యి పాతిగార ఉను అర్ధంబి గట్ట తంబ్యా ఉను కన్నులీరు నలుసయ్యి నాను ఎర్తుపోర్రిండు నీ ఎబడ సొల్రే? మోసం సేకరవునా మిన్నా ఉను కన్నులీరు దోలామై ఎర్తుపోటుగో. అతి పాతికి ఉను తంబి కన్నులీరు నలుసయ్యి ఎర్తుపోర్తుగు ఉంకు తేటమా తెంబొర్రు. ఎంద నెల్లి సెడిగానాలి ఏలగొర్రార కాయంలయ్యి కాకారు. ఏలగొర్రార సెడింగలుగు నెల్లి కాయంగి కాకారు. పతి సెడి కాకిరు కాయే బత్తి తెంజిపోర్రు. ముళ్ళు గుమ్ముర్లిందు ఈసాంకాయయ్యి పెరిక్కాంగు. గచ్చగాయ గుమ్ముర్లిందు జనంగు ద్రాక్ష కాయంలయ్యి పరిసిగాంగు. అదే ప్రకారమా నెల్లి ఆలు మనసులు నెల్లి గుణం ఇక్కురు. అత్తుగు అందాలు మనసులిందు నెల్లి పేసింగే ఎలిగి వర్రు. సెడిపోటిమి మనసులు సెడిపోటి గుణం ఇక్కురు. అత్తుగు అవలిందు చెడి పేసింగే ఎలిగి వర్రు. మనసు నిండీరిత్తే బత్తి అందాలు వాయి పేసురు. నాను సొల్ర పేసి ప్రకారమా నేంగు సేకారే ప్రభువా ప్రభువా ఇండు ఎనే కూడదెత్తుకు? ఎవ్వానా కూడా ఎను గట్టగ వందు ఎను పేసి ఆలకించోటు. అత్తు ప్రకారమా సేకారు ఇక్కర ప్రతి ఒత్తరు దారేబాల ఇక్కరానో ఉంగలుగు తెర్రాబల సేకరే. అందాలు ఊడు కట్టో నిండు ఇందు ఉల్లాకెళ్ళి బండమాల పునాది పోటమి తోబుట్టు ఇక్కురు. ఎల్ల వందు అర్షిను అంద ఊటుమాల అర్షా కూడా అదు నండా కట్టనిత్తుగు అత్తయ్య కదిలింకి మాటార పోసి. ఆనా ఎను పేసింగి ఆలకించోటు. అత్తు పకారమా సేకారెక్కర పతి వత్త పునాది పోడార మన్నుమాల ఊడు కట్టిన తోబుట్టు ఇక్కురు. వరద వందు అర్షిను అంద ఊటుమాలిందు అడికిరేలే అదు కూలి ఉల్దు బోర్సి అంద ఊడు నాశనం అయిపోర్సి.